Hi friends, welcome to my channel. పిల్లలు బాగా చదువులో రాణించాలంటే, బుద్ధిమంతులు అవ్వాలంటే, ఉన్నత చదువులు చదవాలంటే ప్రతినిత్యము సరస్వతి ద్వాదశ నామాలు పఠించాలి. చదువు చదవలేని వాళ్ళు కనీసం వీడియోని వాచ్ అయినా చేసినా మనకి పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రథమం భారతీనామం, ద్వితీయం చ సరస్వతి, తృతీయం శారదాదేవి, చతుర్థి హంసవాహిని, పంచమం జగతి సాధ్యాం, షష్ఠీ వాగ్ వాగీశ్వరీ తదా, సప్తమం కౌముద్రి ప్రోక్తాం, అష్టమం బ్రహ్మచారిణి, నవమం బుధమాతం చ దశమం వరదాయిని, ఏకాదశం చంద్రికాంతం, ద్వాదశం భువనేశ్వరి, ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః జిహ్వాగ్రే వసతే నిత్యం బ్రహ్మరూపా సరస్వతి. సరస్వతి మహాభాగే విద్యే కమలలోచనే విశ్వరూపే విశాలాక్షి విద్యాం దేహి నమస్తుతే. ప్రతిరోజు అనునిత్యము ఈ సరస్వతి మాత పన్నెండు నామాలు స్తుతించడం వలన చక్కటి విద్యలలో రాణిస్తారు. Thank you for watching my video. Hi friends, welcome to my channel. పిల్లలు బాగా చదువులో రా.